పొన్నారావు గారు ఈమె వీరి భార్య నమస్తే అతను వీరి కొడుకు కృష్ణారావు ఇంజనీర్ ఆమె డాక్టర్ డాక్టర్ లీలావతి పెళ్లి కొడుకు మేనత్తని గారు మీరు నా కూతురికి చేసిన మేలు ఎలా మర్చిపోగలనమ్మా అందుకే బాకీ తీసుకుంటున్నాను ఉభయలు ఇష్టపడితే రెండు పెళ్లిళ్ళు ఒకే పద్ధతిలో చెప్పావని ఆశతో వీళ్ళని తీసుకొచ్చాను మీ కుటుంబం గురించి విన్నాం మీతో సంబంధం చెప్పగానే వారం వర్జం కూడా చూడకుండా వెంటనే బయలుదేరి వచ్చేసాం చాలా సంతోషం బాబు అక్క హేమంత్ తీసుకురా ఎలా ఉంటే అలా రమ్మన ఇది కేవలం మర్యాద కోసం ఏర్పాటు చేసుకున్న ప్రోగ్రాం చంద్రం కూడా వచ్చాక కార్యక్రమం పూర్తయ్యే లోపల వస్తాడులే అమ్మా వెళ్ళి హేమంత్ తీసుకురండి మనవరాలకి వంద తులాల బంగారం ఉంది నేను నా కూతురికి ఇచ్చిన పద్దెనిమిది ఎకరాల పొలం దీనికి ఆ పొలం మీద వస్తున్న ఐవేజును నా అల్లుడు తీసుకోలేదు ఆ డబ్బంతా లెక్క చూసి పెళ్లి రోజు ఇస్తాం శుభం కట్టకానుకుల విషయాలు కూడా పెద్ద బంగారు తెలిసేశారు మరి లగ్న పత్రిక రాసుకుందాం లగ్నపత్రిక రాసుకోబోయే ముందు మాతో సందేహం ఈ అమ్మాయికి వరసైన కూర ఇంట్లోనే ఉండగా బయట సంబంధం ఎందుకు ఖాయం చేసుకుంటున్నారు మా అమ్మాయి బయట సంబంధం చేసుకుంటానని చెప్పిందండి అంటే అమ్మాయికి మీ తమ్ముడు అంటే ఇష్టం లేదా ఏమిటయా ప్రశ్న ఇప్పుడు అడగటం నన్ను అడిగితే కారణం చెప్పేవాడు అన్నయ్య గారు వంద అబద్దాలు ఆడితే ఓ పెళ్లి అన్నారు మిమ్మల్ని అడిగితే నిజం ఎలా తెలుస్తుంది అబద్దం మా ఇంటి నీడలో కూడా ఉండదులేండి ఏదో మాట వరుస కదా రాసుకున్నా ఒక్క కోరికండి నిజంగా మీరు మా సంబంధం కావాలనుకునే వచ్చారా ఎవరి ప్రోత్ వచ్చారా కావాలనే వచ్చారు నాయుడు గారు ఏదో మా సంతృప్తి కోసం చెప్పవే అదే మా ఆడబిడ్డ డాక్టర్ కదా పిల్లని ఒకసారి పరీక్షిస్తుంది ఏం పరీక్షిస్తుంది పిల్ల కన్యో కాదో చూస్తుంది బయటకు తీసుకెళ్ళు నేను కళ్ళు తెరిచేసరికి వాళ్ళు నా కళ్ళ ముందు ఉండకూడదు అన్నయ్య పంపించాయి అంత భవిష్యం ఇప్పుడేం తప్పమంటారు ఏమని ఏమన్నా ఈ నాయుడు గారు నీకు తెలీదేమో తమ్ముడు చంద్రం పెడతాను మాట్లాడొద్దు మీరుండండి మీ తమ్ముడు చంద్రం వీళ్ళ అమ్మాయిని మానవంగం చేశారు తెలుసా తమ్ముడు మీద నిద్ర వేసుడు నిన్ను నేను ఆవేశపడుకు ఏంటమ్మా ఏం చేస్తాడైనా కత్తి పెట్టి మా అందరినీ నరికేస్తాడా నరకమను ఏంటే ఈ నరికేది ఇదంతా క్యారెక్టర్లెస్ ఫ్యామిలీలా ఉంది అసలు ఈ అమ్మాయిని కూడా ఆ చంద్రం గారు ఎప్పుడూ పాడు తీసుకుంటాయి అది నిజం కాకపోతే వాళ్ళకి ఎందుకు ఎంత కోపం వస్తుంది పదవి అన్నయ్య ఏమో కనిపించడం చంద్రు హే ఆమె కనిపించట్లేదు

నీతోనే నీ నీతోనే జరిగే నిజం ఏమిటో నన్ను చెప్పంటావా నేను మీ ఇంట పెద్ద బాలేను నా కడుపును పుట్టింది ఇది చదువురాని మొద్దు దీన్ని నీకు ఇచ్చి పెళ్లి చేయాలని ఏనాడు అనుకోలేదురా మీ అన్న అందుకే పెళ్లికి వచ్చిన పిల్లలు ఇంట్లో ఆ భక్త వసలు కూర్చుని వెళ్ళాడు ఆయనకేమో అమెరికా పిల్ల మీ ఇంటి కోడలుగా రావాలి వీడికేమో క్రోధిస్తున్నారు లక్ష్మీదేవి ఇంత నడిచి రావాలి ఏదో మాట్లాడుతున్నారు మీకంతా నా కూతురు జీవితంతో ఆడుకున్నారు దానికి ఆశలు కల్పించి మొండి చేయి చూపించారు ఆ రోజు నేను పెద్ద నేతో చెప్తానంటే వద్దన్నారు అన్నదమ్ముల్ని బిడగొట్టిన పాపం వస్తుందన్నారు మరి ఈ రోజు నా బిడ్డని చంపిన పాప ఎవరిదే ఈ క్షణం నుంచి మన మధ్య రక్త సంబంధాలు తీసిపోయాయి నా కూతుర్ని కాల్చినప్పుడు కూడా మీరు ఎవరు రావద్దు వచ్చారో మీరు తోడపడి పుట్టిన్నాను నువ్వైనా చెప్పమ్మా నువ్వు అమ్మాని పిలిచే నేను బ్రతికుండగానే నువ్వు అమ్మాని పిలిచే నా బిడ్డ వెళ్ళిపోయింది నా కూతురు చితి మంటలు కానీ నా కడుపు మంట చల్లారదు కుటుంబంలో పుట్టిన కురుక్షేత్రం అమ్మా అన్నలో చూసిన చెల్లి బావులో స్వార్థాన్ని చూసిన వామర్ది అటుకట్టిన పాపానికి సమాధానం చెప్పాల్సింది వ్యక్తులు కాదమ్మా ఏమిటయ్యా ఇంట్లో ఇల్లాలతో సుఖం లేదు వంటింట్లో ప్రియురాని ఫెసిలిటీ లేవు ఎంత లబ్ధం తీసుకుంటే మాత్రం ఏమిటి ప్రయోజనం ఇన్స్పెక్టర్ ఆడకూడదు దొంగలకి జీప్ అవుతాం ఏం చెయ్యమంటావు బావా ఇప్పుడు భీముడు కావాలని కూర్చుంది అంతే కదా అర్జునుడు దొరికారు కదా భీముడు వాడే వాటే దొరుకుతాడు ఇవి డోటి వరం ఉనికి అర్జునుడేమో లేపుకు పోవాలని చూశాడు తొడగపోయే భీవుడు కూడా అంతరా కర్మ బావా ఆ చుట్టూ విరబోసుకుని నగలన్నీ పెట్టుకుని వరవసారికి రెడీ అయింది బావా నీకెలలు ఏం తాకలిగా ఉన్నారు ఇంకో పది లడ్డూలు అరగించండి స్వామి తొమ్మిది కట్టు రాత్రికి మందులో లాగించేస్తా మన అంత అంటున్నారు మీకేమైనా జబ్బా బిహార్జోలు జ్వర వచ్చి ఆరు కేజీలు తగ్గను కటకట మిమ్మల్ని కటకటాల్లో పెట్టారా ఇదంతా ధర్మనందు నేను వల్ల వచ్చిడు అది స్వామి మనము వనవాసం వెళ్ళుట ఎప్పుడు వచ్చుట ఎప్పుడు వనవాసం వెదురు బొంగ అనుకురుపనైతే కింగులో బతకచ్చు ఏమి మీ భాష ఒక విధముగా ఉన్నది గంధర్వుడు శాపం దేవి అవును ఈ ఒంటి నుండి ఆభరణములేనా లేక పెట్టులో ఇంకేమైనా ఉన్నవా ఉన్నాయి స్వామి ఎందుకు ఏమీ లేదు దేవి ఒంటి మీద నగలుంచుకుని అరణ్యములో తిరుగుట ప్రమాదము దొంగలు దోచుకుందరు అవునవును ఏం చేయదము మొత్తం మూటగట్టేము భద్రం చేసేది నీ సొమ్ము చిత్తం స్వామి

మాట్లాడి తీసుకొచ్చేతను చిత్తాను స్వామి త్వరగా రమ్ము అటులోనే రే దొంగ రథం మాట్లాడి తీసుకొస్తావురా నీలాంటి ఫోర్ ఉంటుంది ఎంత చూశాను నేను నిన్ను కాదు వాడిని గటగట ఎంటి కష్టమలుటి అసలే చింతాకాంత్రుడనే ఉన్నానపై మెరుపరుతుములే ఎలా పడుతురా స్వామీ అరే అయ్యో అన్నయ్య దయచేసి రమ మనం త్వరగా పంపించేయండి ఏమటయ్యా కగ్గారు కంగారంటారే ఏంటండి అవుత నాయీగారు మ్యాన కొల్ల చచ్చిపోయిందంట మీరు రాడమన్నాని ఈ పెళ్లి చూపుల నాటకం మీ వాడేవని తెలిసినా మీరు అడగమన్నారని కన్యో ఉకాదో అని అడిగామని తెలిసినా నరికి పారేస్తారండి సెటిల్ చేసుకోవాల్సింది మేమిద్దరం అవతల నాయుడు పరశురాముళ్లా గుడ్డలి తీసుకుని వస్తున్నాడు ఎంత తొందరగా పారిపోతే అంత మంచిది అలా వస్తారా మీ ఆశస్సులు కావాలి సార్ డైరెక్ట్ గా చెప్పు రెండు చేతులతోనూ సంపాదిస్తున్నారు ఒక చేత్తో దానం చేయండి సార్ నేను మీ ఎక్స్టెన్షన్ కార్డు లాంటి వాడిని కలుపుకోండి షో తిప్పండి సిగ్గు లేకుండా చెబుతున్నాను సార్ కృష్ణమ్మ నాయుడు తండ్రి మా అమ్మ నుంచుకున్నాడు నాయుడు ఫ్యామిలీలో నువ్వు అయితే కర్ణుడి వాని చెయ్యి కలిపితే మీరు కౌరవులైపోతారు సార్ ఏం పర్వాలేదు పాండవులు నెగ్గటానికి ఇది ద్వాపర యుగం కాదయ్యా కలియుగం ఈ గుమ్మంలో అడుగుపెట్టే అర్హత నాకు లేదని తెలుసు అయినా ఈ ఇంటి పరువు మర్యాదలను మంట కలిపిన వాళ్ళని వదిలిపెట్టడం నాకు ఇష్టం లేదు అందుకే కేసు రాయించుకొచ్చాను దీని మీద మీరు ఒక్క సంతకం చేస్తారు సంతకం చేస్తే పోయిన నా మనవరాజుని బతుకుతుందా నేను వెళ్ళి భాస్కర్ కాళ్ళ మీద పడి నిరసన చెప్తాను అక్కర్లేదు అతన్ని వచ్చిన దాన్ని వెళ్ళమని చెప్పండి నీ కోపం వస్తుందని నాకు తెలుసున్నాయి కానీ నా కూతురు భవిష్యత్తు ఇదంతా మీ మూలంగానే జరిగింది మీరేగా మా అమ్మకు అక్కకు మీ కూతురు నిన్నే పాటు చేసినట్టు చెప్పింది నా కూతురు అన్నమాటే నేను అన్నాను ఒకవేళ నా కూతురు అన్నమాట అయితే దానికి ఇంటి కొడలయ్య అర్హత అంగీకరించిన మా అమ్మాయి అబద్ధం చెప్పిందని చంద్ర కోపంగా ఉన్నాడు నేను తీసుకొచ్చిన వాళ్ళు అవమానపరిచారని నాయుడు కోపంగా ఉన్నాడు మీ మనవరాల అలా చేసింది అందుకని కనీసం ఒక్క ఆరు నెలలైనా ఈ పెళ్లి వాయిదా వేస్తే ఎక్కడేం చంద్రం ఆంటోనీ రాశాడనయ్య కంప్యూటర్ ట్రైనింగ్ లో సీట్ దొరికిందట వెంటనే న్యూయార్క్ బయలుదేరమని భగవంతుడు ఉన్నాడు నాయుడు ఎందుకు ఆ నెల పోస్ట్ పోన్ చేశారని అడిగితే సమాధానం చెప్పుకోవడానికి చక్కనే అవకాశం దొరికింది ఏమంటారమ్మా నేను అమెరికా వెళ్ళదలుచుకోలేదు అప్పుడు వెళ్తున్నావు పాపం శాశ్వతం కాదు నాలుగు రోజులు పోతే అదే చలారిపోతుంది రాగమణిని భాస్కరం భావని నేను తీసుకొస్తాను ఇల్లంతా ఇలా ఉంటే అప్పుడు ఒకప్పుడు నువ్వు ఈ ఒక్క విషయంలో బ్రహ్మ బ్రహ్మనాయుణ్ణి ఎదిరించిన బాలచంద్రుడు అనుకున్నావు ఇప్పుడు నేను అదే చెప్తున్నాను ఈ ఒక్క విషయంలో బాలచంద్రుడిని శాసించిన బ్రహ్మ బ్రహ్మనాయుడిని అనుకో